మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తానని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అన్నారు. చిన్నశంకరంపేట మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే అనంతరం క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పక్క జిల్లాలోని మాజీ మంత్రి హరీష్ రావుకు మెదక్ నియోజకవర్గంలో ఏం పనని ఆయన హెచ్చరించారు. నేటి నుంచి సిద్దిపేట జిల్లాలో హరీష్ రావు చేసిన అవినీతిని అక్కడ ప్రజలకు క్లుప్తంగా వివరిస్తానని పేర్కొన్నారు. మెదక్ పట్టణంలోని రాచవీడు ఖిల్లాను సుందరీకరణ చేసి టూరిజం స్పాట్గా తీర్చిదిద్దుతామన్నారు.
టెంపుల్ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి కాబట్టి స్కోప్ చాలా ఎక్కువ. కాబట్టి బ్రహ్మాండంగా దాన్ని తీర్చిదిద్దే విధంగా మేము పనిచేస్తాం, అడుగులేస్తాం. కాబట్టి ఇప్పుడు నెలనే అయింది, నెలన్నరనే అయింది, ఇంకొక యాభై తొమ్మిది నెలలు ఉంది, ఏం బాధ లేదు. ఇప్పుడు పనికిరాని వాళ్ళు చెప్తుంటారు డెవలప్మెంట్, కానీ పెళ్లి కాని పిల్లలు ఉంటారు. కాబట్టి కాబట్టి పెళ్ళై నెలనే అయింది. ఒక సమయం ఇవ్వాలి, ఓపిక పట్టాలి. ఇప్పుడు ఏంటంటే మా ప్రజలకి మా ప్రజలకి నాకు మధ్యలో పంచాయతీ పెట్టే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు కొంతమంది. వాళ్ళు ఎన్ని పంచాయతీలు పెట్టినా మా ప్రజలు వినేటోళ్ళు కాదు. వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా నన్ను సాదుకున్నారు. ఇవాళ ప్రజలు నిలబెడితేనే కదా ఈ స్థానంలో నేను ఉంది. మెదక్ని ఉట్టి ఇక్కడనే కాదు, ఎన్నో దేశాలు గుర్తుపట్టేటట్టు చేసినాయి. మెదక్ని మెదక్ అనే పేరు, అరే మెదక్ ఎమ్మెల్యే అనగానే నా పేరు చెప్తాను. అంటే దాని నా పేరు ఎంత పెరుగుతుందో మెదక్ పేరు ఎంత పెరుగుతుందో, మెదక్ పేరు ఎంత పెరుగుతుందో నా పేరు ఎంత, రెండు కూడా ముడిపడి ఉన్నాయి. కుటుంబ నా మెదక్ కుటుంబ సభ్యులకి మనవి విజ్ఞప్తి చేస్తాం. కాబట్టి ఒకటే ఏంటంటే ఊరికే మాటలు చెప్తే మాటలు చెప్పినట్టే, ఎన్నికల ముందు మాటలు చెప్తే ఓట్ల కోసం చేస్తాం. ఇప్పుడు ఏమైనా ఓట్లు లేవు, ఓట్లు లేవు, ఏం లేవు. కాబట్టి ఒకటే, మెదక్ ఇక్కడనే కాదు, మొన్న స్విట్జర్లాండ్లో ఒక మౌంటైన్ మీద మెదక్ జెండాను పాతింది. మెదక్ జెండాని ఒక మన పర్వతం మీద పాతింది. అంటే అక్కడెక్కడనో మెదక్ పేరు వినిపించే విధంగా నేను పనిచేస్తున్నాను. అంటే నేను నేను ఏంటంటే మెదక్ కోసమే నేనున్నా. ఇవాళ ఎన్ని ఎంతమంది ఎన్ని కుట్రలు చేసినా కానీ మెదక్ ప్రజలు నన్ను ఈ స్థానంలో ఇవాళ కూర్చోబెట్టారు. కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకునే విధంగా నేను పనిచేస్తాను. ఇప్పుడే కాదు, వాళ్ళు బతుకున్నంతకాలం నేను బతుకున్నంతకాలం మా అనుబంధం మా సంబంధం ఇట్లనే కొనసాగుతుంది. మా అనుబంధం మా సంబంధం మధ్యలో ఎవడు రాలేడు, ఎవడు పాడు చేయలేడు అని చెప్పి కూడా అది మీ ద్వారా వాళ్ళకి ఎవరైతే ఈ కుట్రలు చేస్తూ ఉన్నారో వాళ్ళకి తెలియజేసుకుంటా ఉన్నాము. కాబట్టి ఇన్ని రోజులు పదేళ్ళు చేయని వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఒకళ్ళు చేస్తుంటే పుల్లలు పెట్టే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పదేళ్ళు ఇళ్ళకే కదా సమయం ఇచ్చింది, పదేళ్ళు ఇళ్ళని నమ్మే కదా ఇళ్ళని ఎన్నుకున్నది, పదేళ్ళు చేయండి మళ్ళీ ఇప్పుడు చేసేటోడిని ఎందుకు పుల్లలు పెడుతున్నారు? నెల కూడా కాకముందు మీ పాష్ ముఖాలు మీ మాసిపోయిన ముఖాలు మళ్ళీ ఎందుకు ప్రజలు చూడాలని చూడదలుచుకోవట్లేదు. మీ ముఖాలని ప్రజలు చూ అంటే చూ చూడటానికి ఇష్టపడతలేరు. అట్లాంటిది ఊరికి ఎందుకు వస్తున్నారు మళ్ళీ మళ్ళీ వచ్చి గవే మాసిపోయిన మాటలు, పనికిరాని మాటలు, పాత మాటలు ఎందుకు మాట్లాడాలి?
వద్దు వద్దని చెప్తున్నారు కదా ప్రజలు, వద్దురా బాబు మీరు వెళ్ళిపోండి అంటే మళ్ళీ వస్తుంది. బిడ్డ నువ్వు వచ్చుడు కాదు, నీ సిద్దిపేటకే మేము వస్తున్నాము. అతి తొందరలా నీ సి నీ సిద్దిపేటకు వస్తాం, నీ బాగోతాం, నువ్వు చేసిన ఘనకార్యాలన్నీ మా సిద్దిపేట కుటుంబ సభ్యులకు కూడా చెప్తాం. గతంలో మైనంపల్లి హనుమంతరావు గారు ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుడిగా చేసిండు. మాకు కూడా అంతే హక్కు ఉన్నది మెదక్ ప్రజల మీద, మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజల మీద. మా ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజలు బాగుపడాలని చెప్పి మాకు కూడా ఉన్నది.